నమోదు చేస్తాను. కానీ లేదు. కానీ ఇప్పుడు సిఐడి రంగంలో దిగబోతుంది, దాని మీద కేసు నమోదు చేయబోతున్నారని. నిజంగా అదే కనుక జరిగితే వరుసగా ఇంకా స్టార్ట్ అవుతాయా అరెస్టులు?
సిఐడి చేయట్లేదు, దాన్ని విజయవాడ పోలీస్ కమిషనర్కి పంపించింది.
ఉమ్. అంటే అంటే పోలీస్ కమిషనర్ కేసు నమోదు చేయమని సిఐడి చెప్పింది అని కదా.
అది కూడా ఏంటంటే సిఐడి పంపించేసింది, అంటే అది చేతులు దులిపేసుకుంది, తెలిసింది వాళ్ళకి అనవసరంగా తలనొప్పి అనేది.
ఉమ్, ఉమ్. అంతేనా? ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అది కూడా ఎవరో ఆచ్యాపాచ్య క్రీడా సంఘం లేకపోతే ఇంకోళ్ళు ఎవరో కంప్లైంట్ ఇచ్చారని దాని మీదన అది దుర్వినియోగం జరిగిందన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే భోజనాలు సరిగ్గా పెట్టలేదు, లేకపోతే స్పోర్ట్స్లో కిట్లు పాడైపోయినాయి, ఇట్లాంటి అవన్నీ చట్ట ప్రకారం శిక్షించే నేరాలు కాదు.
ఉమ్, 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 ఉమ్.
నేరం అంటే ఏది ఉంటుంది, ఆడగుండా ఆడిచ్చారంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ చేత ఆడించలేదు కానీ సర్టిఫికెట్లు ఇచ్చేశారు, గెలిచినట్టు ప్రకటించారు, అది అవినీతి అవుతుంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు భోజనాలది ఉంది, వాళ్ళకి సరైన కడుపు నిండా పెట్టలేదు, ఇది ఎవడు జడ్జి చేస్తాడు?
ఉమ్, ఉమ్,
ప్రభుత్వం సిస్టమ్ ఒకటి ఉంటుంది, అది రోజాను ధర్మాన కృష్ణదాస్ ఇద్దరు జేబులోంచి డబ్బులు తీసేయరు.
ఉమ్, ఉమ్,
ఆడుదాం అందరూ ప్రోగ్రాం జరిగింది, క్రీడాకారులందరికీ భోజనం ఎవడికో కాంట్రాక్ట్ ఇస్తారు, అంతే కదా.
ఉమ్. అవును.
ఆ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి సంస్థ భోజనాలు వడ్డిస్తుంది, వాళ్ళకి బిల్లు ఇస్తారు.
ఉమ్,
ఒకవేళ వంద మందే పెట్టి వెయ్యి మందికి బిల్లు ఇచ్చారనుకోండి, అది ప్రూవ్ చేయాలి. ఎట్లా ప్రూవ్ చేస్తారు?
ఉమ్,
ఇక్కడ క్రీడాకారులు ఎంతమంది వచ్చారో వాళ్ళకి ఎన్ని ఇవ్వాలి అనేది ఒక పాలసీ తీసుకుని ఉంటారు.
అవును.
అంటే ఒక క్రీడాకారులు వాళ్ళతో పాటుగా వాళ్ళకి ఎక్స్ట్రా టోకెన్ ఇవ్వాలి, ఇంకొకటి లేదు వాళ్ళ వరకే టోకెను.
ఉమ్, ఉమ్,
విజిటర్స్ విజిటర్స్కి ఎంతమందికి ఇవ్వాలి భోజనం, అది పెట్టారనుకోండి.
అవును. ఉమ్,
ఇంకా దాంట్లో ఏం చెప్తారు, ఏం కేసు నడుస్తుంది బేసిక్గా?
ఉమ్, ఉమ్.
ఇక కిట్లు అవి నాణ్యత.